హాయ్ ఎవ్రీబడి, ఈరోజు మీకు మునగాకు కరివేపాకు కారం ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మునగాకు కరివేపాకు గురించి తెలుసుకుందాము. మునగాకు షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే కరివేపాకు కంటికి మరియు జుట్టుకు మంచిది. దీనిలో కరివేపాకు ఈ మునగాకు కరివేపాకు కారం పొడి అన్నంలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యితో కానీ నూనెతో కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఈ మునగాకు కరివేపాకు కారం ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక యాభై గ్రాముల వరకు మునగాకు కరివేపాకును రెండు తీసుకోవాలి. అలాగే ఒక పదిహేను ఇరవై వరకు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లిపాయలు, పావు కప్పు మినపప్పు, పావు కప్పు పల్లీలు, పావు కప్పు ధనియాలు, పావు కప్పు శనగపప్పు తీసుకోవాలి. దీనికన్నా ముందు మునగాకు కరివేపాకుని ముందుగా కడుక్కొని చాలా శుభ్రంగా చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టి రెండు టీ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక శనగపప్పు, వేసుకొని కలుపుకోవాలి. పల్లీలు, మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ధనియాలు, మీరు పల్లీలకు బదులు నువ్వులు కూడా వాడుకోవచ్చు. మంచి సువాసన వచ్చే వరకు ఎర్రగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇదే గిన్నెలో టూ స్పూన్ ఆయిల్ వేసుకొని మునగాకు, కరివేపాకు వేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలి. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ముందుగా వేయించుకున్న పప్పుల పప్పులను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోనే ఎండుమిర్చి, పచ్చి వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు వేసి, నేను రాక్ సాల్ట్ వాడుతున్నాను, వేసి ముందుగా పొడి చేసుకోవాలి.
అవసరమైతే ఇంకా కాస్త ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
పప్పులను ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులో టీ స్పూన్ జీలకర్ర వేసి, ఇందులోనే వేయించుకున్న మునగాకు, కరివేపాకుని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.